Hi friends, welcome to VIDDU'S world. ఒక ఊళ్ళో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతనికి సహజంగానే రాత్రిపూట నిద్ర పట్టేది కాదు. ఒకరోజు అతనికి అర్ధరాత్రి అయినా నిద్ర పట్టక డాబా మీదకు వెళ్ళి ఆకాశంలో నక్షత్రాలను చందమామను చూస్తుండగా అతని దృష్టి తన ఇంటి పక్కన ఉన్న పూరిపాక మీద పడింది. అందులో ఉండే కూలి పని చేసుకునే వ్యక్తి పాక బయట నేల మీద చినిగిన చాప మీద గురక పెట్టి నిద్రపోతూ ఉండడం ధనవంతుడు గమనించాడు. అప్పుడా ధనవంతుడు మనసులో ఇలా అనుకున్నాడు, కటిక నేల మీద అంత హాయిగా ఎలా నిద్రపోతున్నాడు? రేపటి గురించి అతనికి ఆలోచన లేదా అనుకున్నాడు. మర్నాడు ధనవంతుడు తన గురువు దగ్గరికి వెళ్ళి తన నిద్ర పట్టని సమస్యని, పేదవాడి యొక్క నిశ్చింత నిద్రను గురించి చెప్పి, అతను అంత బాగా ఎలా నిద్రపోయాడు అని అడిగాడు. అప్పుడు గురువు ధనవంతునితో, నువ్వు అతనికి ఇవాళ ఒక బస్తా బియ్యం, వంట సామాను, ఓ 1000 రూపాయలు ఇవ్వు, ఈ రాత్రి ఏమవుతుందో చూడు అని అన్నాడు. ధనవంతుడు ఆ పేదవాడి ఇంటికి వెళ్ళి తన గురువు చెప్పిన విధంగానే అన్నీ ఇచ్చాడు. ఆ రాత్రి మళ్లీ ధనికుడు నిద్రపట్టక డాబా మీదకు వెళ్ళాడు. పాకవైపు చూశాడు. పేద వ్యక్తి కూడా నిద్రపట్టక అటూ ఇటూ పొర్లుతూ ఉండడం గమనించాడు. మర్నాడు ఉదయం పేదవాణ్ణి ఇంటికి పిలిచాడు ఆ ధనవంతుడు. నిన్న రాత్రి నీకు బాగా నిద్రపట్టిందా అని అడిగాడు. అతను లేదు అన్నాడు. ఎందుకని అడిగాడు ధనికుడు. అప్పుడా పేద వ్యక్తి, నా గుడిసె తలుపుకి లోపల గడియలేదు. మీరిచ్చిన డబ్బు సామాను ఎవరైనా ఎత్తుకుపోతారేమోనన్న భయంతో రాత్రంతా నాకు నిద్రపట్టలేదు అన్నాడు. నాది అనుకునే భౌతిక సంపద ఎక్కువయ్యే కొద్దీ మనిషి దాన్ని కాపాడుకోవాలనే తపనతో శాంతికి దూరమవుతాడని ధనికుడు గ్రహించాడు. తన గురువు ఇచ్చిన సందేశం అతనికి బాగా అర్థమైంది. ఈ లోకంలోని ఐశ్వర్యాలు, అవి అందించే సుఖభోగాలు మార్పులకు లోనవుతాయి. అవి అశాశ్వతాలు. శాశ్వత ఆనందాన్నిచ్చేది, అశాంతి నుండి ముక్తిని కలిగించి శాంతినిచ్చేది భగవంతుని చింతన మాత్రమే. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషమనేది చాలా ముఖ్యం. అది డబ్బు వల్లే వస్తుందని భావించి డబ్బు వెనుక పరిగెడతాం. ఎన్నో వస్తువులను పోగు చేసుకుంటాం. డబ్బు సంపాదించడం కోసం ఏం చేయాలో అన్నీ చేస్తాం. అయినా సంతోషం మాత్రం ఆమడ దూరంలో ఉండిపోతుంది. సంతోషంగా ఉండడం, ఆనందంగా జీవించడం అనేవి డబ్బుతో ముడిపడి లేవని అందరూ ఆలస్యంగా తెలుసుకుంటారు.
మరైతే ప్రతిరోజు సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి అని నన్ను అడిగితే నా సమాధానం, జీవితంలోని ప్రతిరోజు పాజిటివ్ మైండ్ సెట్ని కలిగి ఉండి శారీరకంగా మరియు మానసికంగా ఆరోగ్యంగా ఉండడం వల్ల జీవితాంతం ఆనందంగా గడపగలం. నెగిటివ్ ఆలోచనలను మీ మైండ్లో నుంచి తీసేయాలి. శారీరక ఆరోగ్యం కోసం సరైన పోషకాహారం, వ్యాయామం క్రమం తప్పకుండా పాటించాలి. ఆరోగ్యంగా ఉంటేనే సంతోషంగా ఉండడం సాధ్యమవుతుంది. ప్రతిరోజు ధ్యానం చేస్తే జీవితంలోని ఒత్తిడి, అనవసర టెన్షన్ తగ్గుతుంది. మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. అప్పుడు జీవితం సహజంగానే ఆనందం వైపు ప్రయాణం సాగిస్తుంది. జీవితంలో డబ్బు ముఖ్యమే, కానీ అన్నింటినీ డబ్బుతో కొనలేం. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్యం, బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరమవుతాయి. కనుక అవసరానికి తగినంత సంపాదించడానికి కష్టపడండి చాలు. అహర్నిశలు అదే ధ్యాసలో ఉంటే మాత్రం జీవితంలోని మాధుర్యాన్ని అనుభవించలేరు, ఆస్వాదించనూ లేరు. ధనం కోల్పోతే కొంత కోల్పోయినట్లే, అయినా తిరిగి సంపాదించుకోవచ్చు. అవకాశం కోల్పోతే ఇంకొంచెం కష్టం, అయినా కష్టపడితే తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ వ్యక్తిత్వం కోల్పోతే మాత్రం చాలా కష్టం. జీవితకాలంలో దానిని తిరిగి సంపాదించుకోవడం దాదాపు అసంభవం. ఆస్తిపాస్తులు అనగానే ధనం, బంగారం, వస్తువులు, వాహనాలు, ఇళ్ళు, పొలాలు ఇవన్నీ మన మైండ్లో మెదులుతాయి. కానీ ఆస్తులన్నీ మనం కొలవగలిగే రూపంలోనే ఉండవు. తల్లిదండ్రులు తమ పిల్లలపై చూపించే ప్రేమ, వృద్ధాప్యంలో తల్లిదండ్రుల సేవే ప్రధాన కర్తవ్యంగా భావించే పిల్లల తత్వం, కష్టంలో ఉన్న వ్యక్తికి సాయంగా నిలిచే వ్యక్తి యొక్క గుణం, ఇవన్నీ వెలకట్టలేని ఆస్తిపాస్తులు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అలాగే విద్య నిగూఢ గుప్తమగు విత్తము అన్నారు. అంతేకాకుండా మేధాశక్తి, సౌందర్యం, ధైర్యం, దానగుణం, శరీర దారుఢ్యం, నైపుణ్యం ఇవన్నీ మనిషికి ఉండే అమూల్యమైన సంపదలే. ధనాన్ని ఎవరైనా దోచుకునే అవకాశం ఉంది, కానీ వీటిని మాత్రం ఎవ్వరూ దొంగిలించలేరు. కాబట్టి అవసరానికి తగినంత ధనంతో పాటు వెలకట్టలేని, దొంగిలించ సఖ్యం కాని ఈ ఆస్తిపాస్తులు సంపాదించడానికి ప్రతి వ్యక్తి ఆరాటపడాలి. అప్పుడే జీవితం ఆనందంగా, తృప్తిగా సాగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.